రెడ్డి గారు మీరు చెప్పండి, కంక్లూడ్ చేయండి.
అంతేనండి. ఇప్పుడు రాజుగారు చెప్పినట్టు కూడా మతాలని రెచ్చగొట్టడం, ఇప్పుడు వాళ్ళు ఏంది అడ్డాలుగా తయారు చేసుకుంటున్నారు. గుళ్ళు, గోపురాలు, లేకపోతే మసీదులు, చర్చీలు కట్టాలి, కబ్జాలు చేయాలి, దేవుని నెపంతో ప్రజల్ని రెచ్చగొట్టి, ప్రజలకు అనేక ఉంటాయి, ఎవరు దేవుని మీద వాళ్ళకు ఉంటుంది, ఎవరు మతం మీద వాళ్ళకు ఉంటుంది. కానీ దాని వెనకాల ఏంటి, కబ్జాదారులకు ఏ మతం లేదండి, కబ్జా చేసేటోళ్ళకి ఏ మతం లేదు, ఏ దేవుడు లేడు, వాళ్ళకి కావాల్సింది భూమి. కాబట్టి ఆ భూమిని కబ్జా చేయడం కోసమే వీళ్ళంతా చేసుకుంటున్నారు తప్ప వేరే కాదు. అందుకనే అక్కడ దేవుళ్ళు, దయ్యాలు ఇవన్నీ కాకుండా ఆ నిజమైనటువంటి ప్రభుత్వ భూమిని రక్షించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. దానికోసం మేము కమ్యూనిస్ట్ పార్టీగా మా ప్రయత్నం కూడా మేము చేస్తాం. పై అధికారులకు కూడా కంప్లైంట్స్ మళ్ళీ పెడతాం. మా పార్టీ నుంచి వెళ్ళి నాయకత్వాన్ని కూడా అక్కడ పిలిపించుకొని ఆ రైతులకు అండగా నిలబడడం, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇప్పటివరకు కబ్జా చేస్తున్నారో, ఎవరైతే ఒరిజినల్ ఓఆర్సీలు ఉన్నాయో వాళ్ళకి అండగా నిలబడాలి. ఎవరైతే కబ్జాదారులు ఉన్నారో ఆ కబ్జాదారులను అక్కడి నుంచి తరలించాలి. ఆ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. ఆ స్వాధీనం చేసుకున్నటువంటి భూమిని ఒకటి పరిశ్రమలు నిర్మించడమా, లేదంటే పేదలకు ఇవ్వడమా, ఇండ్లు ఇండ్ల స్థలాల కోసము. ఈ ప్రభుత్వం చెప్తుంది మేము రైతు ప్రభుత్వం అంటుంది, మేము పేదల ప్రభుత్వం అంటుంది. చెప్పడం ఒకటి కాదు, చేయించి చూపించాలి అక్కడ. అది అట్లాంటి ప్రయత్నం చేసేంత వరకు కూడా మా వైపు నుంచి కూడా మేము పోరాటాలు చేస్తాము. ఏదైతే Raj News ఇప్పుడు నిలబడుతుందో అదే పద్ధతిలో భవిష్యత్తులో కూడా నిలబడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అక్కడ ఉన్నటువంటి ప్రెస్ మీడియా వీళ్ళందరినీ కూడా వీళ్ళందరినీ కూడా మేము కోరుకునేది ఏంటంటే వాళ్ళు కూడా ఈ సపోర్ట్ చేయాలి, ఆ ప్రభుత్వ భూమికి ఈ ప్రభుత్వం స్వాధీనం చేసుకునే విధంగా కృషి చేయాలని చెప్పి ఆ రైతులకు మనం అందరం కూడా అండగా నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
యాక్చువల్గా చర్చ చర్చను ముగిద్దాం అనుకున్నాం కానీ చాలామంది రెస్పాండ్ అవుతున్నారు.
మా వంతు కూడా కృషి చేస్తాం. ఓకే
ఎందుకంటే ఒక భూమి ఆక్రమణ జరిగితే అసలు ప్రభుత్వం నుంచి ఎలా రెస్పాన్స్ వస్తుంది, అందుకని మరొక అరగంట పాటు గంట పాటు చర్చ కొనసాగించాలనుకుంటున్నాను విత్ your permission.
ఓకే అన్నా ప్రాబ్లం. Okay.
ఎందుకంటే ప్రజలు కూడా చూస్తున్నారు, వాళ్ళ భూములు సొంత భూములు కూడా కబ్జా అయిన ఉన్నాయి. సో వాళ్ళు పోరాట పోరాటం చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. హైడ్రా కంప్లైంట్ ఇచ్చినా కూడా పరిష్కారం లభించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో దీనికి ఏమైనా పరిష్కారం దొరుకుతుందని ఆశతో వాళ్ళు కూడా చూస్తున్నారు. ఎందుకంటే చాలా పెద్ద భూమి, మంత్రి గారే చేశారు అని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి. మరి మంత్రి గారే కబ్జా చేశారని ఆరోపణలు వస్తున్నప్పుడైనా ప్రభుత్వం రియాక్ట్ అవుతుందని చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదు. దీనికి ఏమైనా పరిష్కారం దొరుకుతుందని ఆశతో జనం కూడా చూస్తున్నారు కనుక అది కంటిన్యూ చేయాలనిపిస్తుంది చర్చ. ఎస్ సార్, మనం చూస్తున్నాం మొత్తానికైతే అమీన్పూర్లో జరిగిన ఈ భూదందాకు సంబంధించి తెర మీద తీసుకొచ్చే ప్రయత్నం అయితే Raj News చేస్తోంది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో రియల్ కేటుగాళ్లు రెచ్చిపోతున్నారు. కాసేపు క్రితం ఎవరైతే ముగ్గురు పేర్లు తెర మీదకి వచ్చి ఎఫ్ఐఆర్ నమోదైందో సోహెల్, అలాగే అబ్దుల్ వఖారీ, కమల్, వీరి ముగ్గురు పైన ఎఫ్ఐఆర్ నమోదైందని చెప్తున్నారు. నేరుగా వారితో మాట్లాడే ప్రయత్నం Raj News నుంచి చేసినప్పటికీ కూడా పొంతన లేని సమాధానం చెప్తున్నారు. కేసు అయితే పెట్టారా, పెట్టనివ్వండి, పోలీసులు అయితే మా దగ్గర రాలేదని చెప్తున్నారు. ఇక్కడ ఎవరు మొద్దు నిద్రపోతున్నారన్న తెలియట్లేదు. అటు ఎంఆర్ఓని అడిగితే భూమికి సంబంధించి క్లారిటీ ఇస్తున్నారు తప్పిస్తే దానికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకున్నారు, చర్యలు తీసుకున్నప్పుడు ఏమైనా పోలీసులతో వెళ్ళారా, పోలీసులు ఏమైనా మీకు సహకరిస్తున్నారా, లేకపోతే జిల్లా కలెక్టరే క్వాష్ చేయించారు ఓఆర్సీస్ అని చెప్తున్నారు, కలెక్టర్ నుంచి అసలు ఎంతవరకు సపోర్ట్ ఉంది, ఇలాంటి అంశాలు అయితే స్థానిక ఎంఆర్ఓ ఆమె యొక్క ఫిమేల్గా ఉన్నారు రాధా గారు, సో ఆవిడ కూడా పూర్తి స్థాయిలో స్పందించే పరిస్థితి కనిపించడం లేదు. ఇక ఆర్డీఓ విషయానికి వస్తే నేరుగా ఆయనే గతంలో లేని పట్టాలకు ఓఆర్సీస్ క్రియేట్ చేసి మరీ నకిలీ ఓఆర్సీస్ ఇచ్చారని చెప్తున్నారు. దీనిపైన స్థానిక అప్పట్లో కంప్లైంట్ చేస్తే జిల్లా కలెక్టర్ వాటిని క్వాష్ చేయించారని కూడా చెప్తున్నారు. ఇవంతా జరుగుతోంది. ఒక పక్క హైకోర్టులో తీర్పు ఈ నెల ఇరవై ఏడున రావాల్సి ఉంది. సో ఇన్ని జరగాల్సి ఉంది. ఇంకా భూమికి సంబంధించి క్లారిటీ లేనప్పుడు పూర్తి స్థాయిలో మూడు వందల ఎనభై నాలుగు ఎకరాలకు సంబంధించి వెంచర్స్ వేసేస్తున్నారు. మనం అది ఏరియల్ వ్యూలో కూడా చూసాం, విజువల్స్ మీకు చూపించాం. మొత్తం వెంచర్స్ వేసేస్తున్నారు. ఆల్రెడీ ఒక స్థలానికి సంబంధించి వెంచర్ వేయాలంటే దానికి సంబంధించి విద్యుత్ కానివ్వండి, నీరుకు సంబంధించి కానీ అనేక అంశాలకు సంబంధించి పర్మిషన్స్ రావడానికి చాలా సమయం పడుతుంది. సో ఆ పర్మిషన్స్ వచ్చేసాయి, విద్యుత్ స్తంభాలు కూడా వేసేసారని చెప్తున్నారు. అంటే పూర్తిగా ఒక స్థలానికి సంబంధించి అది ఎవరికి సంబంధించిన భూమి అనే క్లారిటీ రాకముందే పనులు మాత్రం చకచకా సాగిపోతున్నాయి. దీనికి ఇప్పట్లో ఫుల్ స్టాప్ పెట్టకపోతే కనుక ఇది ప్రభుత్వ భూమి, ప్రజలకు అభివృద్ధి కోసం ఉపయోగించాల్సిన ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం అవుతూ ఉంటే ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే స్థానికంగా ఉన్న ప్రజలు లేకపోతే సామాన్యులు మరి ఎవరిని క్వశ్చన్ చేయాలి అని మాత్రం వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటు నగరంలో ఆక్రమణలపైన ఉక్కుపాదం మోపుతామని చెప్తున్న హైడ్రా ఒక వ్యవస్థనే ఏర్పాటు చేసి మరి పేదల ఇల్లు కూల్చేసిన హైడ్రా ఇంత పెద్ద భూదందా జరుగుతూ ఉంటే ఎందుకు కళ్ళు తెరవటం లేదు అనే ప్రశ్న కూడా వస్తోంది. నేరుగా Raj News వేదిక ద్వారా మనం కూడా ప్రశ్నించడం జరుగుతోంది. ఒకవేళ ఈ చర్చా కార్యక్రమం లోపల ఎవరైనా హైడ్రా అధికారులు స్పందిస్తే దానికి సంబంధించిన అప్డేట్ కూడా మనం అందించే ప్రయత్నం చేస్తాం మీకు. అట్ the same time ఏదైతే పర్టికులర్గా ఈ మూడు వందల ఎనభై నాలుగు ఎకరాలకు సంబంధించి ఆక్రమణ జరుగుతోంది, ఆల్రెడీ వెంచర్స్ వేసేస్తున్నారు, ఒకవైపు కొనుగోలు కొనుగోలుదారులు కూడా వస్తున్నారు కొనుగోలు చేయడానికి భూమిని అని చెప్తున్నారు. వాళ్ళకి మరి ఎలాంటి ప్రూఫ్స్ చూపిస్తున్నారు? ఆ ప్రూఫ్స్ ఏమైనా ఎంతవరకు హండ్రెడ్ పర్సెంట్ కరెక్టా కాదా అంటే మళ్ళీ మొదటికే వస్తుంది. అది ఇనాం భూమి ప్రభుత్వ భూమిగా స్వాధీనం చేసుకుంటున్నారా లేకపోతే ఎవరు మారుస్తున్నారని చర్చ వస్తుంది. గత ప్రభుత్వమైనా ఇప్పటి ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా ఐదేళ్లు పదేళ్లు పాలనలో ఉంటుంది. కానీ అక్కడ రియల్ ఎస్టేట్ చేతుల్లో చిక్కుకున్న సామాన్యులే భవిష్యత్తులో ఇబ్బంది పడాల్సి వస్తుంది కనుక దానికోసం ఒక అడుగు ముందుకు వేశాం. దానికోసమే ప్రజా పార్టీలు కూడా ముందుకు వస్తాయి, మేము కూడా ఒక గొంతుకు కలిపి దీనిపైన పోరాటం చేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు కనుక ఈ ఇన్ని ఎకరాల భూమిని కాపాడుకోలేకపోతే భవిష్యత్తులో కబ్జా జరిగినా ఏమీ చేయలేం అంటానికి ఇది ఒక సంఘటన ఉదాహరణగా మిగిలిపోతుందా, లేకపోతే ఈ అంశం ఇంత తెర మీదకి వచ్చాక ప్రభుత్వం ఏమైనా స్పందించి ఈ మూడు వందల ఎనభై నాలుగు ఎకరాల భూమి కబ్జా కాకుండా కాపాడే ప్రయత్నం ఏమైనా చేస్తుందా అన్నది మాత్రం మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పటికొచ్చి అధికారులు దీనిపైన ఆఫ్ the record స్పందిస్తున్నారు కానీ ఎవరు లైవ్లోకి వచ్చే ప్రయత్నం చేయట్లేదు. ఎఫ్ఐఆర్ నమోదైన వాళ్ళు మాట్లాడుతున్నారు కానీ పూర్తి క్లారిటీతో మాట్లాడట్లేదు. ఎఫ్ఐఆర్ నమోదైనా పోలీసులు వచ్చి మా మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదని నేరుగా చెప్తున్నారు. ఎంఆర్ఓ మాత్రం అక్కడ స్థలంలోకి వెళ్ళి ఆ షెడ్లు తొలగించే ప్రయత్నం చేస్తున్నాం, ఏవైతే అక్కడ రాళ్ళను తొలగించేశారో, చదును చేశారో వాటన్నింటినీ ఆపే ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నారు. ఆ రోజు ఆగుతోంది, మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ అక్కడ పనులైతే కొనసాగుతున్నాయి. సో మొత్తానికైతే ఎవరైతే కీలక మంత్రి ఉన్నారో ఆయన మీద ఆరోపణలు వస్తున్నాయి, ఆయన స్పందించాలి అట్లీస్ట్ దీనిపైన. ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో బినామీలుగా కొంతమందిని పెట్టి అక్కడ భూమిని ఎలా కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారో ఆయన స్పందించాలి అన్నది అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలైతే డిమాండ్ చేస్తున్నారు. ఇలా ఒక ప్రాంతానికి సంబంధించి ప్రజలు ముందుకొచ్చి ధైర్యం చేసి భూమిని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా తమ పరిష్కార తమ సమస్యగా భావించి పరిష్కారం కోసం అడుగు ముందుకు వేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలు మారినా కూడా ఇలా భూములు కబ్జా చేసుకుంటూ వెళ్ళిపోతే కనుక అది చివరికి రియల్ ఎస్టేట్ దెబ్బతింటుంది. అట్ the same time ప్రజలు నష్టపోతారు. పూర్తి స్థాయిలో ప్రజాపాలన అందిస్తామన్న ప్రభుత్వాలను ప్రశ్నించే హక్కు ప్రజలకు ఉంటుంది. సో ఎవరికి సంబంధించిందైనా ప్రభుత్వ భూమి కాపాడుకోవటం ప్రతి